గుట్టాలు ఎక్కనే,
రామ జయ రామ రాఘవ.
దిగరాని గుట్టాలు దిగనే,
రామ జయ రామ రాఘవ.
భూచక్ర నగరం వచ్చెనా.
ఓ రామ జయ రామ రాఘవ.
భూచక్రాపురి పట్టణం చేరుకున్నాడు.
ఆహం.
నా బిడ్డలారా, సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, పడునాగమ్మ, పద్మనాగమ్మ ఉన్నారా నా బిడ్డలారా?
అవును. అవును.
గుర్రం మీదకి వెళ్ళి గుర్రం కింద దునికి ప్రధాని వాని గుర్రం అప్పచెప్పి
అవును.
ఇంట్లోకి వస్తే బిడ్డలు లేరు. ఇంటి ముందునున్నదట పెద్ద పిశాచి లెక్క. బామా మాణిక్యాలదేవి, అబ్బా ఎన్ని పూలు ధరించావు, ఎన్ని పూలు ధరించావు అని ఆ పూలకై చీరకై రవుకకై చూసి నీ భ్రమలో ఇంటి అనుకుంటేవా?
అవును. ఆహం. అవును. ఆహం.
ఎక్కడ ఉన్నారు చూడు.
అవును.
నా బిడ్డలేరి. నీ బిడ్డలానయ్యా ఎక్కడ వెళ్ళారంటే అబద్ధం ఆడుతున్నది.
అవును.
తోటి పిల్లగాళ్ళతోటి కలిసి అదిగో ఆ పాఠశాలకు వెళ్ళారు, ఇక క్షణమైతే వస్తారయ్యా.
ఆడుకొని పోయారు.
బిడ్డలోని బడికి వెళ్ళారా? సరే అక్కడ ఆడుకొని వస్తారా?
అవును.
సరే నా బిడ్డలకు పళ్ళు తెచ్చాను, ఫలములు తెచ్చాను, నా బిడ్డలకు అనగా ఆట బొమ్మలు తెచ్చాను.
అవును.
వాళ్ళు ఎప్పుడు వస్తారు? ఏమని పెట్టవయ్యా, నీకని నేను ఎక్కువ నేనే ఇచ్చాను. అయ్యో అయ్యో, నా బిడ్డలకని నీకే బిడ్డలు, నాకైతే బిడ్డలు కారా? ప్రేమతో బిడ్డలు పెంచాను, ప్రేమతో మరి భ్రమతో దాదుకున్నాను.
అవును.
నా బిడ్డలు ఉన్నారు, ఆడుకుని వెళ్ళారు అక్కడ పాఠశాల లోపట. వస్తారాగా దా నువ్వు తానం చేయి అని వెండి గోలు నీళ్ళు పగడి గోళంలో పోసి, పగడి గోళ నీళ్ళు వెండి గోళంలో పోసి రారాజు అని బండి మీద కూర్చుని పెట్టి వనిగా రారాజుకైనా తలవారు తానం పోసినారట. తలవారు తానం పోసి పొడి వస్త్రాలు తీయగానే తడి వస్త్రం వచ్చి పొడి వస్త్రం ధరించుకొని ముత్యాల కుర్చీ మీద కూర్చున్నాడు రారాజు. ముత్యాల కుర్చీ మీద కూర్చుండి మాణిక్యాలదేవి, మీరు నా బిడ్డలు దాసి చెలికత్య ఏరమ్మా నా బిడ్డలు
అయ్యో
ఆడుకుంటున్నారు.
వాళ్ళు అప్పుడే నువ్వు వస్తానమని వాళ్ళకి ఏమెరుక?
పెరిగింటి వాళ్ళు ఏరమ్మా నా బిడ్డలు అబ్బా అది ముదుగాలని 10 రూపాయలు 5 రూపాయలు మటన్ చికెన్ షోరువా పప్పు చారు అని అన్ని వస్తే అంత లంచాలు తిని మంచి చక్కటి భోజనము తిని వాళ్ళ దిక్కే మాట్లాడుతున్నారు కానీ మన దిక్కు మాట్లాడతారా?
ఆటలాడతారు.
ఎందుకు మాట్లాడతారు? మాట్లాడరు.
ఆడుకోలే వేరంటే ఆడికి ఒకటే మాట ఏమి కావచ్చు అనుకొని నేను ముత్యాల కుర్చీ మీద కూర్చున్నాను. అప్పుడైనా మాణిక్యాల మాదేవి
అవునా?
ఈ రాజుగారు బిడ్డలు వచ్చే నా బిడ్డలు వచ్చి నాయన కాళ్ళ మీద పడి మా చిన్నవకింత బాధ పెట్టదంటే మరి నా ప్రాణం ఉంచుతా తీస్తా తీయడా?
తీస్తాడు.
ఉంచడు, నా ప్రాణం ఉంచడుగా అని మాణిక్యాల మాదేవి రాజు రాక ముందుకే మందులోలు వస్తే మరుగు మందు తెచ్చుకున్నది. మరుగు మందు తెచ్చుకొని మరి రాజుకు అని కూర్చుని పెట్టి కూర్చున్న కుర్చీ వేసిన, ముందు టేబుల్ పెట్టిన, వెనక సాటున వెళ్ళింది.
ఆ. ఆ. ఆ.
మంచిగా ఆ భోజనములో మరుగుమందు కలిపింది.
ఆహం.
అవను.
భోజనములో మరుగుమందు కలిపి మరి ఆ మరుగుమందు అని కలిపిన భోజనాన్ని తీసి రాజువనిగా పళ్ళెములో వడ్డించినాదట.
అవును. ఆహా.
నవగాయ కూరాళ్ళతోటి పిండి వంటల భోజనాల నవగాయ కూరాళ్ళతోటి
అమ్మ పిండి వంటల భోజనాల నవగాయ కూరలతోటి
ఆ బుద్ధర బొంచేసేదానా బామర మాణిక్యాల దేవి బొజ్జార బొంచేసేదానా.
దాదా జయ రామ రవే రామ రామ రామయ్య వే రామ రామ.
బొజ్జార బొంచేశాను.
ఆ.
మందు కలిపిన మరుగు మందు కలిపిన భోజనము తిని అంతలో చాలా నిద్రొస్తున్నది.
అవును. ఆహం.
మాణిక్యాలదేవి నాకు నిద్రొస్తుందని హాయిగానే నిద్రించారట నవారకోల మంచములో.
ఆ. అవును. ఆహం.
తలకు మందు పెట్టాది, చేతులకు మందు పెట్టాది, పాదాలకు మందు పెట్టాది, ఒళ్ళంత మందు మిడిచింది.
ఆహం. ఆహం. ఆహం.
అవను.
అవును.
ఈ పక్క నుంచి ఆ పక్కకు బొరలి, ఆ పక్క నుంచి ఈ పక్క బొరలి, దేవి మాణిక్యాలదేవి
ఆ. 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 అవడు.
అవను.
ఎక్కడ ఉన్నదో కలలో కలవరిస్తున్నాడట.
ఆహం.
అవను.
ఆహం.
ఆహా, నేను రాజమేళ పోయినా నా బిడ్డలు, బిడ్డల మీద జ్ఞాపకం లేదు, బిడ్డ జోలిస్తలేదుగా.
ఆ. ఆ. ఆ.
అవను.
ఇది రాకుడు బాబా మాణిక్యాలదేవి
ఆ.
అవను.
ఎక్కడ ఉన్నావే నా ప్రాణసఖి రా.
అవును.
ఇది రాత్రిరా పగలా అనుకుంటానవా? ఇది పగలే పగలే, రాత్రి కాదు.
అవునా? ఏ నీ రాత్రి అనుకుంటానా?
లేదు లేదు, పగలే.
పగలా?
ఆ.
ఓహో, ఇది రాత్రేనే, రాత్రే.
రాత్రేనా? ఓహో, పగలనుకుంటానవా?
ఇది రాత్రి కాదు, పగలే.
ఏది ఏది ఏర్పడతలేదా నీకు?
పగలేనా?
ఆ.
ఏంటి మన ఇల్లేనా ఇది? మన ఇల్లేనా?
మన ఇల్లు అనుకుంటానవా, మంది ఇల్లు అలా ఉంటానవా?
తిరులమరడైతాడు. ఆ.
నువ్వు నా భార్యవేనా?
నీ భార్య కాకుండా మంది భార్య అని అనుకుంటానవా?
నవార లేదా ఇక్కడ? నవార లేదు.
నా భార్య. అరే మీరెవరయ్యా?
రేపు అమ్మత్తాం. మేము నవార అమ్మేటోళ్ళం.
నా భార్య నా భార్య అంటే నా భార్య నా భార్య అంటేనే వింటారు.
ఏ
నవార అమ్ముతానంటానా?
నా భార్య అంటే నీ భార్య అంటాను. నవారు అమ్ముతున్నావా?
నవార అమ్ముతారా? మంచాలు అమ్ముతానా?
నవార్లు అమ్మేవాడవా నువ్వు?
ఆ.
మగువా మాణిక్యాల దేవి,
అవనా.
చెలియా మాణిక్యాల దేవి, రాజ్యం పోయినా మంచిదే, దేశం పోయినా మంచిదే, ఆస్తి ఐశ్వర్యవంత పోయినా మంచిదే, కానీ నీవు లేక ఒక్క క్షణమైన ఉండగలనా?
అవడు. అవను.
అవనా.
బామా మాణిక్యాల దేవి,
అవను.
అవనా.
ఇందురారా దేవో చిన్నదానా,
ఊరారేవో చిన్నదానా,
ఆ చిన్నదానా ఓ వందనాని,
రాముడారే రామన్న రామ,
ఆ నిన్ను చూసిన కన్నులకు
రాముడారే రామన్న రామ.
అమ్మా నిద్ర రాదు నాకు పొద్దు పోదే.
రాముడారే రామన్న రామ.
అయ్యా నిమిషమైనా నేను తాళలేనే.
రాముడారే రామన్న రామ.
బాలా నిమిషమైనా నేను తాళలేనే.
రాముడారే రామన్న రామ.
ఆహా, వదలరాదే ఇక నిన్ను వదలా.
రాముడారే రామన్న రామ.
అయ్యో ఇందురారా దినవరాస బొమ్మ.
రాముడారే రామన్న రామ.
బాలో ఇందురారా దినవరాస బొమ్మ.
రాముడారే రామన్న రామ.
ఆహా, మాణిక్యాలదేవి,
ఆ.
అవను.
నిన్ను చూసిన నా కరినేత్రములకు నిద్ర రావటం లేదు దేవి రా.
ఆ.
ఆహా.
నా కైగిల్లో బందివి కమ్మము,
అవను.
అవను.
నా కోరికను నెరవేర్చము,
ఆహం.
ఆహా.
రమ్ము నా చెంత చేరు.
ఆ.
అవను.
అబ్బ రాజు పిచ్చి బాగా ముదిరిపోయింది.
ఆహం.
ముదిరిపోయిందా?
ముదిరిపోయింది.
ఇంత పిచ్చి ముదిరినాక
ఆ.
నిజమేనా అబద్ధమేనా మరి?
ఇక నేను చెప్పిన మాట వింటాడు, వింటాడు,
సత్యవాదం వచ్చింది.
వింటాడు వింటాడు.
వింటాడు అని రాజుకు మరొక మందు పెట్టి
ఆ. ఆ. ఆహం.
ఆహా.
రాజు గుణమును పడమార్చి
అవను.
అవను.
ఆ రోజు రమణిగా మాణిక్యాల మాదేవి నాదా ప్రాణేశ్వర,
అవనా.
ఆహా.
నిన్ను నేను అనగా చేపట్టాలంటే,
ఆ. అవను.
ఆహా.
నా మనసును నీకు అప్పగించాలంటే,
ఆహం.
అవను.
నీకు ముందు పెళ్ళి అయినది, నీకు ఏడుగురు బిడ్డలున్నారు.
అవును. ఆ.
నీ ఏడుగురు బిడ్డలు తీసుకుని పోవి ఏ బావిలైనా వేసిరా,
అవను.
ఆ.
విషపన్నమన్న పెట్టి వాళ్ళ సంపు, నీ చంద్రాయుధముతో వాళ్ళ 7 తలలు కొట్టినరా,
ఆ.
ఆహా.
అవును.
నీ బిడ్డలుంటే నీ ఇంట్లో నేనుండా, వెళ్ళిపోతా.
ఆ.
అవును.
అవునా? నీ బిడ్డలుంటే ఇంట్లుండవు,
ఆ. ఆ.
వెళ్ళిపోతావా?
ఆ.
వెళ్ళిపోకటే.
ఓ మురుకురాలా, వాళ్ళెవరి బిడ్డలే?
అవను.
ఆ.
నా బిడ్డలా?
ఎవరు బిడ్డలు?
ఆ.
నీ బిడ్డలా?
ఆ.
మందుకు పుట్టిన వాళ్ళు వస్తున్నారు
ఆవో.
అని ఎక్కడున్నారంటే అదిగో పాఠశాలకు వెళ్ళి వస్తున్నారు
అవును.
ఆహం.
ఆహా.
పిల్లలు. అనగా ఆ పాఠశాలకు వెళ్ళలేదు, మిరపకాయ అడవులు ఉన్నారు కదా,
ఆ. ఆ.
ఆ.
ఆ.
ఇగో నీ బిడ్డలకు ఆ రూములు ఉన్నారు, దాక్కున్నారు.
ఆ.
అయ్యా ఆరిని తీసుకుపోయి ఎక్కడన్నా నిగిలేని బయలైన వారి, సముద్రంలో వారి
ఆ. ఆ. ఆ.
ఆ.
ఉల్లాకి తోటలో ఉరిపెట్టి సంపు,
ఆ.
ఆ.
నీ చంద్రాయుధంతో మనకి దాదుబొడ్డు మనకి ముద్దు మీద శిరసు పెట్టి నరికిరా,
అవను.
ఆహం.
నీ బిడ్డలుంటే ఈ పట్టణంలో నేను అసలే ఉండినే ఉండ, నీతోటి ఉండా.
ఆ.
అవును.
ఆహా.
అప్పుడు నీ బిడ్డలు లేకుంటే ఇక
ఆ.
అవను.
నీ భర్తవు నేనే భార్యను,
ఆ.
ఆ.
ఏ మనకు అద్దాల మేడపైన ఇద్దరమే ఇంపుగా ఉండవచ్చును
ఆహా.
అవను.
అని మందు పెట్టిన రాజులు గుణమును మార్చుకున్నాదయ్య పాంచన్న పాపాత్తురాలైన మాణిక్యాల దేవి
అవనా.
ఆహా.
అని బిడ్డల కాడికి వెళ్ళిపోవి.
ఆ. ఆహం.
అమ్మా రావమ్మ నా బిడ్డ ఓ సూర్యనాగు చంద్రనాగమ్మ,
ఆ. రావమ్మ నా బిడ్డ నా సూర్యనాగో చంద్రనాగమ్మ.
రావమ్మ బిడ్డను నా సూర్యనాగు చంద్రనాగమ్మ.
రామయ్యో రామ రామయ్యో రామ ఓ రామ.
సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, పౌడనాగమ్మ, పద్దునాగమ్మ, ఉత్తరక్క నాగు, దక్షిణ నాగమ్మ, చిన్న బిడ్డ బాలనాగమ్మ అని బాపుడు వచ్చిన అనంగానే
ఆహా.
ఏడుగురు బిడ్డలు ఇసారపడ్డారు.
ఆ.
అక్క సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, పౌడనాగమ్మ, మన చిన్నమ్మకింత బాధ పెట్టిందని బాపుతో చెప్తే బాపు కోపదారి చంద్రాయుధం చేత బట్టి చిన్నమ్మడి సంపునేమో.
ఆ. అవును. ఆ. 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 అవును. ఆ.
అవను.
అవును.
ఇవరు రాక ఎటువేరు బిడ్డ అని బాపు మమ్మల్ని అడుగుతాడు కదా,
ఆ. ఆ.
అవను.
మేము ఆడుకొని వస్తున్నామని చెప్దాం.
అవును.